మీరు చూస్తున్న ఈ మొక్కలు మొగులు పువ్వులు పూసే మొక్కలు. ఇది ప్రపంచంలోనే ఒక అరుదైన పంట. అన్ని ప్రాంతాల్లో ఇది లభ్యమవదు. మన భారతదేశంలోని ఒడిస్సా రాష్ట్రంలో గంజాం జిల్లా ప్రాంతము దీనికి ప్రసిద్ధి. ఈ పంటకి స్వతహాగా ఆ ప్రాంతంలో ఈ పంట పుష్కలంగా ఉంటుంది. ఈ పంట నుండి మనకి ఈ విధంగా మొగులు పువ్వులు పూస్తాయి అన్నమాట. ఈ మొగలు పువ్వుల నుంచి ఖరీదైన నూనెని ఉత్పత్తి చేస్తారు. ముఖ్యంగా మీకు గంజాం జిల్లాలో కొన్ని ప్రాంతాలు మనం మండలాలు అంటాము, ఆరు బ్లాక్స్ అంటారు. కొన్ని బ్లాకుల్లో ఈ పంట విస్తారంగా విస్తరించి ఉంది. దీనికి ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతము అనుకూలమైనదన్నమాట. సముద్ర తీర ప్రాంతంలో మనకి మడ అడవులు అంటుంటారు చూసారా, ఇది ఒక రకమైన మడ అడవి లాంటిది. మడ అడవి మొక్కలు వేరు. ఈ మొగలి పువ్వులు చూడండి, కొన్ని వేల ఎకరాల్లో ఆ ప్రాంతంలో విస్తరించి ఉన్నది. ఇది ముఖ్యంగా చిత్తడి నేలల్లో బాగా పెరుగుతుంది. దీనికి తడి అంటే చిత్తడి నేలలు, ఇసుక నేలలు బాగా అనుకూలమైనవి. అది కూడా సముద్ర తీర ప్రాంతంలోనే ఈ మొక్క విస్తారంగా ఉంటుంది. చూసారా, సముద్రంలో బీచ్కి ఆనుకొని ఈ మొక్క అంటే గాలులకి తుఫాన్లకి కూడా చాలా వరకు ఇది పంటల్ని ఆ పరిసర గ్రామాలకి ఇది చాలా వరకు కాపాడుతుంది అనమాట. అయితే ఈ పంట నుండి వచ్చే మొగిలి పువ్వులు ముందు చూపించాను కదా, ఆ మొగిలి పువ్వుల్ని డిస్టిలేషన్ ప్రక్రియ ద్వారా నూనె తీస్తారు దాని నుంచి. ఆ నూనె ఖరీదైన నూనె అనమాట. చాలా ఖరీదు. ఎంత ఖరీదు అంటే సుమారు ఒక లీటర్ ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఉంటుంది. టోటల్గా ఈ ప్రాంతం మనకి విస్తారంగా తీర ప్రాంతం ఉన్నప్పటికీ ఒరిస్సా రాష్ట్రంలోని గంజాం జిల్లా తీర ప్రాంతం మాత్రము ఈ మొగలి పువ్వుల పంటకి, ఈ మొగలి పంటకి చాలా ప్రసిద్ధి చెందింది. ఇది ఈ ప్రాంతంలో రోడ్డుకి ఇరువైపులా ఈ ఈ పొదలు దట్టంగా ఉంటాయి. వాళ్ళ ఇంటి చుట్టూ కూడా మనము మామిడి, జామ ఇలాగ ఎలాగేసుకుంటామో వాళ్ళ ఇంటి చుట్టూ కూడా ఈ చెట్లను పోగొట్టుకోకుండా వాళ్ళు జాగ్రత్తగా కాపాడుతుంటూ ఉంటారనమాట. ఎందుకంటే దీని నుంచి అంత ఆదాయం వస్తుంటుంది వాళ్ళకి. ఏ రోడ్డు చూసినా రోడ్డుకి ఇరువైపులా దట్టంగా ఇది వ్యాపించి ఉంటుంది ఆ ప్రాంతంలో. బరంపూర్ సిటీలో దిగి మనము ఈ ప్రాంతాన్ని కొన్సే అనే ప్రాంతం ఇది. అక్కడ నుంచి చాలా ప్రాంతాలు ఒక నాలుగు బ్లాక్స్ ఉన్నాయి. గోపాలపురం అని, ఛత్రపురం అని. ఆ ప్రాంతాల్లో ఏ ప్రాంతం చూసినా ఈ విధంగా రోడ్డుకి ఇరువైపులా దట్టంగా ఉంటుంది ఈ పంట. అరుదైన పంట అని ఎందుకు అంటున్నానంటే మన దేశం నుంచి ఓన్లీ ఒడిస్సా రాష్ట్రం నుంచి గంజాం జిల్లాలో నేను చూపిస్తున్న ఈ ప్రాంతంలోనే దీన్ని డిస్టిలేషన్ చేసే ప్రక్రియ చేసే కంపెనీలు అంటే చిన్న చిన్న బట్టీలు ఉంటాయి, సారా బట్టీలు లాంటివి అన్నమాట. ఆ విధంగా దాని సిస్టమ్ కూడా అలాంటిది. అవి ఉన్నాయి. సుమారుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై బట్టీలు సీజన్లో వ్యాపారులు వచ్చి ఇక్కడ ఆ ప్రక్రియ సాగించి నూనెని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. రైతులు కూడా వాళ్ళ పొలం మధ్యలో పొలం, వరి పొలం ఎలాగ ఉంటుంది, దాన్ని గట్ల చుట్టూ కూడా ఈ పొదలను పెంచుకుంటారు. పెంచుకోవడం వల్ల వాళ్ళకి అదనపు ఆదాయం అన్నమాట. అదనపు ఆదాయం అనే దానికన్నా ప్రధాన ఆదాయము అవుతుంది ఇది. వాళ్ళు ఒక రైతు నాకు చెప్పే లెక్క ఏంటంటే తనకి ముప్పై సెంట్లు పొలములో చుట్టూరా ఈ పొదలు వేసుకొని సంవత్సరానికి లక్ష రూపాయలు పువ్వులు అమ్ముతాడంట ఆయన. ఈ ప్రాంతము ప్రసిద్ధి అంటే ఈ పంటకి ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను గంజాం అనే రైల్వే స్టేషన్. ఇది గంజాం జిల్లా, ఒడిశా రాష్ట్రంలో గంజాం జిల్లా. గంజాం జిల్లాలో గంజాం ప్రాంతము, తర్వాత దానికి ఆనుకుని ఉన్న గోపాల్పూర్ అనే ఒక తీర ప్రాంతం ఉంది. ఇది బెరహంపూర్ సిటీ. ఈ బెరహంపూర్ సిటీకి ఆనుకుని ఉన్న గోపాల్పురము, అలాగే ఛత్రపూర్, ఇది ఛత్రపురం రైల్వే స్టేషను, దాని పరిసర ప్రాంతాలు, అలాగే గొలంత్ర అనే ఒక ప్రాంతము. సుమారు ఒక నాలుగు ఐదు బ్లాక్స్ ఉంటాయి. బ్లాక్ అంటే మండలం అనే ఒక అర్థం, మనం మండలాలు అంటాం, వాళ్ళు బ్లాక్స్ అంటారు. ఈ పంటల్ని పరిశోధన చేయడానికి, ఈ పంటల్ని చూడడానికి ఎందరో వ్యాపారులు, టూరిస్టులు కూడా ప్రత్యేకంగా వచ్చి ఈ వీటి తాలూకా ఈ పొదలనంతా చూసి, ఈ ప్రాంతాన్ని చూసి, ఆ నూనె తీసే ప్రక్రియను చూసుకొని వెళ్తూ ఉంటారు. చాలామంది టూరిస్టులు ఈ ప్రాంతానికి వస్తుంటారు, అలాగే వ్యాపార పరంగా కూడా వస్తూ ఉంటారు. ఈ పంట కోసం, ఈ ప్రాంతం గురుండి, ఈ పంట గురుండి, ఆ నూనె గురుండి, తీసే ప్రక్రియ గురుండి అన్ని వివరాలు మీకు పూర్తి వివరాలు నేను నెక్స్ట్ వీడియోలో అందిస్తాను.